హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీ నాగదేవత రేణుక ఎల్లమ్మ తల్లి టెంపుల్కి అయితే వచ్చేసాం. ఇది ఉస్ ఉస్మానియా యూనివర్సిటీ దగ్గర ఉంది. ఈ గుడి చాలా పవిత్రమైనది, అంటే చాలా శక్తిమైన శక్తివంతమైనది కూడా. రేణుక ఎల్లమ్మ తల్లి చరిత్ర బ్రీఫ్గా తెలుసుకుందాం. రేణుక ఎల్లమ్మ ఎల్లమ్మనే రేణుక అని కూడా పిలిచేవారట. రేణుక ఎల్లమ్మ జానపదుల ఇష్టదేవత. గ్రామ గ్రామాన పలు పేర్లతో కొలవబడుతుంది. వైష్ణవుల్లో పరశురాముని తల్లిగా, శైవంలో పార్వతీ స్వరూపంగా ఆమె ఎల్లరికూ అమ్మే. అందుకే జానపదులు ఎల్లమ్మని భక్తితో పూజిస్తారు. జమదగ్ని పత్ని రేణుక జానపదుల కులదేవత. వారి పాలిట ఆమె దురావతారం. ఆమెనే అమ్మనగన్నమ్మ, ఆమెనే ముగ్గురమ్మల మూలపుటమ్మ. పోతన్న వంటి భక్త కవులు ఛందస్సులో తల్లి స్తుతులు రాస్తే, జానపదులు అమ్మ అన్న చిన్న పదంతో పరాశక్తిని సొంతం చేసుకున్నారు. అమ్మ అన్న ఈ చిన్న పదంలోనే భక్తునికి భగవంతునికి మధ్య ఉన్న దూరం సమసిపోతుంది. ఈ గుడికి ప్రత్యేకంగా పూజారులు అంటూ ఎవరూ ఉండరు. మన స్వహస్తాలతో మనమే అభిషేకాలు చేసుకోవచ్చు. అయితే ఇక్కడ అందరు నిలబడి లోపల వెళ్ళారు. అంటే అమ్మవారిని మనం దగ్గరగా వీడియోలు అవి తీవకూ తీయకూడదు కాబట్టి నేను తీయలేదు. ఎందుకంటే అమ్మ శక్తివంతురాలు. ఆ శక్తిని మనం దగ్గరగా చూసి చూడలేము. ఇక్కడైతే అందరు ముడుపులు కట్టుకుంటున్నారు. పిల్లలు లేని వాళ్ళకి, సంతానం కలిగిన వాళ్ళకి చక్కగా ముడుపులు కట్టుకుంటున్నారు. చాలామందికి సంతానం కూడా అందిందంట. ఇక్కడ శివుడు శివాలయం లింగం అయితే ఉంది. మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. ఇక్కడ దుర్గామాత ఉన్నారు. మనమే పసుపు కుంకుమ తీసుకెళ్ళి చక్కగా అర్చించుకోవచ్చు అమ్మవారిని. ఎటువంటి కోరికైనా ఈ టెంపుల్కి రావడం ద్వారా తీరుతుందట అని ఒక గట్టి నమ్మకం. నాగుల చవితి రోజు ఇక్కడ పూజలు చాలా ఘనంగా నిర్వహిస్తారట. వీలైతే మీరు ఈ గుడిని దర్శించండి. ధన్యవాదాలు.